హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్నది బస్ ప్రయాణం అయితే చేస్తూ ఉన్నాము. బ్రహ్మంగారి ఆరాధన సందర్భంగా అటువైపు అయితే వెళ్తున్నాం, బ్రహ్మంగారి మఠం వైపు. ఇప్పుడు ప్రస్తుతం మనం కందుకూరు మాలకొండ మధ్యలో అయితే ఉన్నాము. ఈ మాలకొండకి కందుకూరుకి మధ్యలో అయితే 167B ఈ రోడ్డు నేషనల్ హైవే కొత్తగా నిర్మించడం జరిగింది. ఇక్కడ కొత్తగా టోల్ గేట్ అయితే నిర్మించారు. టోల్ గేట్ అయితే ఇంకా ఓపెన్ అయితే కాలేదు. ప్రస్తుతానికి ఇంకా నిర్మాణ పనులు పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు. 95% అయితే అయ్యింది. ఇంకా 5% ఇంకా చిన్న చిన్న మెయింటెనెన్స్ వర్క్లు అయితే చేస్తూ ఉన్నారు. ఈ టోల్ గేట్ సంబంధించి కూడా చిన్న చిన్న వర్క్లు అయితే జరుగుతూ ఉన్నాయి. దాదాపు త్వరలో ఈ టోల్ గేట్ అయితే ఓపెన్ అయితే అవుతుంది. ప్రస్తుతానికి ఇంకా ఓపెన్ కాలేదు. ఇక్కడ ఏర్పాట్లు టోల్ గేట్కి సంబంధించి కూడా అంతా సీసీటీవీ కెమెరాస్ ద్వారానే, సెన్సారు ద్వారానే ఈ టోల్ గేటు సంబంధించి ఈ వెహికల్స్ ఏవైనా సరే ఫాస్ట్యాగ్ ద్వారా స్కాన్ అయ్యి వెళ్ళిపోయేటట్టుగా అయితే ఏర్పాటు చేశారు. దాదాపు ఇక్కడ ప్రతి ఊరికి కూడా బైపాస్ రోడ్డు అనేది పెట్టడం వల్ల రాకపోకలకు ఇబ్బంది లేకుండా ఉంటుందని నేను ఊరికి ఎంట్రన్స్, ఊరికి అవుట్ సైడ్ రెండు సైడ్ మాత్రమే తీశాను. ఊరు గ్రామం లోపలైతే నేను వీడియో తీయలేదు. అటువైపు ఇటువైపు రెండు వైపులా బైపాస్ ఉందని అయితే నేను చూపించే ప్రయత్నం చేశాను. ప్రస్తుతం మనం మాలకొండకు సంబంధించిన కొండల ఏరియాల దగ్గరకు అయితే వచ్చాము. ఈ కొండల ఏరియా అంతా కూడా చాలా బాగా అయితే ఉంది. ఇప్పుడు ప్రస్తుతం మే నెల అయినా కూడా అంత గ్రీనరీ కొంచెం పర్లేదు, బాగానే ఉంది. అంత చూడటానికి బాగానే ఉన్నట్టుగానే కనిపిస్తుంది. గ్రీనరీ కొద్దిగా పర్లేదు. రోడ్డు కూడా చాలా నీట్గా అయితే కనిపిస్తుంది. ఈ గ్రామాల మధ్యలో కూడా అటు ఇటు రెండు సైడ్లు కూడా గ్రిల్స్ అయితే చాలా బాగా ఏర్పాటు చేశారు. ఇంకా పక్కన రోడ్డు మీద నేషనల్ హైవే కొత్తగా చేశారు కాబట్టి అంతకుముందు రోడ్డు విధి విధానాలను బట్టి జనాలు కొంచెం అలవాటు అవటం కోసం కూడా ఈ రోడ్డు సైడ్ గ్రిల్స్ అనేది పక్కన చిన్నగా నడిచి వెళ్ళటానికి, కాలి నడకని వెళ్ళటానికి ఫుట్పాత్ లాంటివి కూడా అయితే ఏర్పాటు చేశారు. డ్రైనేజ్ సిస్టమ్ కూడా చాలా బాగా అయితే ఏర్పాటు చేశారు. ఈ రోడ్డు విధానం కూడా చాలా బాగుంది. మనం ప్రయాణం చేస్తుంది పల్లె వెలుగు బస్సు అయినా కూడా, పాత బస్సు అయినా కూడా చాలా స్మూత్గా అయితే వెళ్తుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ కొండలకు సంబంధించిన లొకేషన్స్ అయితే నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ ఈ దారి వెంట కొంతవరకు క్రషర్లకు సంబంధించిన రాయికి సంబంధించిన కొంత క్వారీలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వాటికి సంబంధించి కొంత తవ్వకాలు అయితే జరిగినట్టుగా కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం మనం మాలకొండకి సమీపంలోకి అయితే వచ్చాము. ఈ కొండ ఏరియాలో కూడా రోడ్డుకు ఇరువైపులా కూడా ఇది కొత్త రోడ్డు, నేషనల్ హైవే కాబట్టి రోడ్డుకు ఇరువైపులా అడవి జంతువులు లాంటివి, అడవి పందులు లాంటివి, ఇంకా కుందేళ్ళు, అట్లా ఎలుగుబంటులు లాంటివి ఏవైనా తోడేళ్ళు లాంటివి, అడవి నక్కలు లాంటివి గవక్కన రోడ్డు మీదకి రాకుండా అటు ఇటు రెండు వైపులా కూడా ఫెన్సింగ్ మెస్సులు అనేవి అయితే నీట్గా ఏర్పాటు చేశారు. దానివల్ల ప్రమాదాలు అనేది నివారించవచ్చు. వెహికల్స్ దాదాపు రోడ్డు అంతా క్లియర్గా ఉందని బాగా స్పీడ్గా వెళ్తుంటాయి. దాదాపు రోడ్డు మీద స్పీడు 80 నుంచి 90 స్పీడు మెయింటైన్ చేసే అంత రోడ్డు అయితే క్లియర్గా కొత్త రోడ్డు బాగా నిర్మాణం చేశారు. చాలా బాగుంది చూడటానికి కూడా. ఇప్పుడు ప్రస్తుతం మనకు ముందైతే గ్రీన్ కలర్ బోర్డు అయితే కనిపిస్తుంది కదా, ఆ బోర్డు దగ్గరలో అయితే మాలకొండ దగ్గరలో వచ్చేసాము. మాలకొండ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దర్శనం అయితే ఒక శనివారం రోజు మాత్రమే ఉంటుంది. శనివారం రోజు ఏకుంజామున 4 గంటల నుంచి మళ్ళీ శనివారం రోజు సాయంత్రం వరకు మాత్రమే ఇది కొండపైకి వెహికల్స్ ద్వారా వెళ్ళే మార్గము. మనకు గుడి కూడా దగ్గరలోనే కనిపిస్తుంది. ఆ గుడి అది ఎత్తైన కొండ మీద అయితే గుడి ఉంది. ఇప్పుడు మనకు కనిపించిన ఆర్చి నుంచి గుడి వద్దకి ఒక 2 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఎక్కువ దూరం అయితే ఉండదు. చిన్న చిన్న మలుపుల మీదుగా చిన్న ఘాట్ రోడ్డు ఎక్కి వెళ్ళటానికి ఎవరైనా సరే 2 వీలర్ అయినా, ఆటో అయినా, 4 వీలర్ అయినా, ఏ వెహికల్ అయినా కొండపైకి వెళితే వెళ్ళవచ్చు. అలాగే పాత మార్గం ఏదైతే ఉందో నడిచి వెళ్ళే మార్గం కాలిబాట మార్గం ఇది. ఈ మెట్ల మార్గం, ఈ చిన్న ఆర్చి కనిపిస్తుంది కదా, ఈ చిన్న ఆర్చిలోంచి ఒక 10 సంవత్సరాలు, దాదాపు 10 సంవత్సరాల క్రితం వరకు ఇక్కడ ఈ దారి వెంట ఎక్కువగా నడిచి వెళ్తూ ఉండేది. 10 సంవత్సరాలు దాదాపు వెహికల్స్ వెళ్ళటానికి 10 సంవత్సరాలు దాదాపు అయితే పూర్తయింది. వెహికల్స్ వెళ్ళటానికి రహదారి మార్గం అనేది కొండపైకి ఏర్పాటు చేసి దాదాపు ఇప్పుడు కూడా కొంతమంది భక్తులు మొక్కుకున్న వాళ్ళు కాలినడక మార్గాన్ని కూడా కొండపైకి అయితే చేరుకుంటుంటారు. లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చాలా బాగుంటుంది. అలాగే లక్ష్మీ అమ్మవారు కూడా, లక్ష్మీదేవి కూడా కొండ గుహలోంచి వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకోవాల్సి ఉంటుంది. చిన్న సన్నటి దారి మాత్రమే ఉంటుంది అమ్మవారి గుడికి చేరుకోవాలంటే. అది కూడా చాలా అద్భుతమైన దృశ్యంగా చెప్పుకోవచ్చు. ఈ కొండ వెంట దారి మార్గాన ఈ ఎక్కువగా ఇటువైపు ఎక్కువగా కొండలే కనిపిస్తున్నాయి కాబట్టి దారికి అటు ఇటు కూడా ఫెన్సింగ్ అనేది నీట్గా వేసినట్టుగా కనిపిస్తూ ఉంది. అలాగే వర్షం పడినప్పుడు కూడా వర్షం నీరు ఎక్కువగా నిలబడకుండా డ్రైనేజీ వ్యవస్థ కూడా చాలా వరకు అయితే చూపించే ప్రయత్నం అయితే చేశారు. ఈ మెష్ వేయటం వల్ల గబక్కన రోడ్డు పైకి ఆ కొండల్లో నుంచి జంతువులు కానీ, గేదెలు కానీ, ఆవులు కానీ, ఇంకా అడవి జంతువులు లాంటివి, అడవి పందులు, లేదంటే ఎక్కువగా ఈ చుట్టుపక్కల ఏరియాలో మేకలు, గొర్రెలు మేపుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అలా మేకల మందలు లాంటివి గబక్కన రోడ్డు మీదకి రాకుండా రక్షించుకోవటానికి అయితే ఉపయోగపడుతుంది. ఇది ఇక్కడ మొగిలిచెర్ల అని కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి కూడా పక్క నుంచి ఒక అక్కడ చిన్న ఆశ్రమం అయితే ఉంటుంది. ఆశ్రమానికి అయితే చేరుకోవచ్చు. ఇట్లా దారి వెంట చాలా వరకు కూడా మంచి అవకాశాలు, సదుపాయాలు అయితే కల్పించారని చెప్పుకోవచ్చు.
బోర్డు కనిపిస్తుంది. NH 167B ఈ నేషనల్ హైవే ఏదైతే ఉందో గతంతో పోల్చుకుంటే ఈ నేషనల్ హైవే చాలా సూపర్గా అయితే ఉందని చెప్పుకోవచ్చు. గతంతో పోల్చుకుంటే నేను ఒక 3 సంవత్సరాల క్రితం కూడా ఇటు వైపు అయితే చాలాసార్లు జర్నీ చేశాను. అంతకుముందు అంతా కూడా సింగిల్ రోడ్డుగా ఉండేది. రోడ్డు ప్రయాణం కూడా చాలా ఇబ్బందులతో కూడుకుని ఉండేది. చాలా ప్రమాదాలు కూడా జరుగుతూ ఉండేవి. ఇక్కడ ఈ తోట అయితే కనిపిస్తుంది కదా, ఈ తోట కూడా చాలా బ్రహ్మాండంగా సస్యరక్షణ అయితే చేస్తున్నారు. ఈ రోజుల్లో కూడా ఇంత గ్రీనరీగా ఉందంటే నీటి వసతి కూడా బాగా కల్పిస్తున్నారని అయితే నాకు అర్థమవుతుంది. పక్కన బత్తాయి తోటలకు సంబంధించి, నిమ్మ తోటలకు సంబంధించి, దానిమ్మ తోటలకు, అలాగే బొప్పాయి తోటలు, చాలా తోటలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ అగ్రికల్చర్తో పాటు హార్టికల్చర్ కూడా అభివృద్ధి జరుగుతుందని మనకి క్లియర్గా కనిపిస్తుంది రోడ్డు వెంట ఈ తోటలను బట్టి. హార్టికల్చర్ అంటే తోటల పెంపకము, అగ్రికల్చర్ అంటే వ్యవసాయానికి సంబంధించిన వ్యవసాయ ఉత్పత్తులకు అనుబంధంగా ఉండేదాన్ని అగ్రికల్చర్ అంటారు. హార్టికల్చర్ అంటే తోటలకు సంబంధించి, అవి పండ్ల తోటలు కావచ్చు, ఏ రకమైన తోటలైనా హార్టికల్చర్ అనే అంటారు. ఇట్లా ఈ అభివృద్ధి అనేది చాలా చక్కగా ఉందని చెప్పుకోవచ్చు. నీటి వసతిని ఉపయోగించుకుంటూ ఇక్కడ బస్ షెల్టర్ అయితే కనిపిస్తుంది కదా, ఈ రోడ్డు వెంట ఈ మోడల్లో ఈ దారి ఎక్కడి నుంచి మన సింగరాయకొండ దగ్గర నుంచి పోరుమామిళ్ల రోడ్డు ఇంకొక హైవే కలిసే వరకు అక్కడ వరకు అయితే ఈ రోడ్డు నిర్మాణం ఇదే విధంగా చేపట్టారు. ఈ బస్సు షెల్టర్ నిర్మాణం కూడా ఆ విధంగా ఉందని చూపించడానికి ప్రయత్నం చేశాను. ఇప్పుడు ప్రస్తుతం మనకు ఆర్చ్ అయితే కనిపిస్తుంది. ఆ బోర్డు దుత్తలూరు వైపు కనిపిస్తుంది, మైదుకూరు కనిపిస్తుంది. ఇట్లా ప్రస్తుతం మనం పామూరు దగ్గరకు అయితే వచ్చాము. ఈ దారి వెంట పామూరు వైపు మనం ఇప్పుడు పామూరు ఊళ్ళోకి బస్ స్టాండ్ వైపు అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఈ దారి విధానము, నిర్మాణ విధానము చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఈ పామూరుకి ఆల్రెడీ ఇంకొక హైవే అయితే లింక్ అయి ఉంది. ఇది కనిగిరి వైపు నుంచి ఏదైతే ఉందో నాగార్జున సాగర్ నుంచి ఏర్పేడు వరకు అయితే ఇంకొక హైవే అయితే ఉంది. ఆ హైవే రోడ్డు కూడా చాలా చక్కటి వసతులతోటి ఏర్పాటు చేశారు. ఆ హైవే నిర్మాణం జరిగి సుమారు 10 సంవత్సరాలు అయితే అయింది. ఇదే హైవే రోడ్డు. ఇప్పుడు మనం పామూరు ఊళ్ళోకి అయితే వెళ్తున్నాము. ఇది 10 సంవత్సరాల క్రితం నిర్మాణం జరిగిన హైవే రోడ్డు. ఇప్పుడు మనం ప్రస్తుతం పామూరు టౌన్లోకి అయితే వెళ్ళబోతున్నాము. ఇలా ఎక్కువగా హైవే రోడ్స్ అనేది నిర్మాణం జరగటం అనేది అభివృద్ధికి ప్రాతిపదికగా చెప్పుకోవచ్చు. ఇక్కడ పామూరు టౌన్లో కూడా ఇప్పుడు ఉదయం 9 గంటలైతే అయింది. మనం ఉదయం 6 గంటలకి ఒంగోలులో బయలుదేరాము. 6 నుంచి ఇప్పుడు 9 గంటలు అయ్యేటప్పటికి మనం పామూరు అయితే చేరుకున్నాము. పల్లె వెలుగు బస్సులోనే 3 గంటల్లో మనం పామూరు అయితే చేరుకోగలిగాము. ఇక్కడ ఈ బస్సు టికెట్ ఛార్జీ వచ్చేసి 125 రూపాయలు. చాలా తక్కువ ఛార్జీలోనే మనం పామూరు వరకు అయితే చేరుకున్నాము. ఈ రోడ్డు అయితే సిఎస్పురం వైపు వెళ్ళే రోడ్డు. ఇందాక హైవే కనిపించింది కదా, ఇప్పుడు మనం ఇప్పటి వరకు మనం 167Bలో ప్రయాణం చేసిన హైవే మొత్తం కూడా సిఎస్పురం నుంచి భైరవ కోన వైపుగా సీతారామపురం, పోరుమామిళ్ల వైపు అయితే రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉంది. అది ఎంతవరకు జరిగిందనేది నేను ఇంకొక ప్రయాణంలో అటువైపు వెళ్ళినప్పుడు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పటి వరకు అయితే ఈ రోడ్డు ప్రయాణం ఇంతవరకు అయితే చూపించగలిగాను. ఇప్పుడు ప్రస్తుతం మనం పామూరు బస్టాండ్ వద్దకు అయితే చేరుకున్నాము. ఈ పామూరు వద్ద నుంచి ఇప్పుడు మనం బ్రహ్మంగారి మఠం వైపు వెళ్ళాలి కాబట్టి ఇంకొక బస్సు అయితే ఎక్కాను. ఇప్పుడు మళ్ళీ బైపాస్కి అయితే చేరుకున్నాము. ఇది ఇప్పుడు ప్రస్తుతం మనం హైవే ఏదైతే ఉందో ఇప్పటి వరకు మనం ప్రయాణం చేసిన హైవే 167B వైపు కొంతవైపు చూపించే ప్రయత్నం చేశాను. అది బోర్డు కనిపిస్తుంది కదా. పామూరు నుంచి బద్వేలు వైపు ప్రయాణం అయితే మొదలుపెట్టాము. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోలో కలుద్దాము. ధన్యవాదాలు.